Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ ఫ్రెండ్స్, తొక్కు, పుదీనా తొక్కు. పుదీనా టమాటోస్ వేసుకొని మంచిగా ఇట్లా తొక్కు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 15 to 20 days వరకు స్టోర్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట ఒక 1 వీక్ వరకు బాగుంటుంది. సో తప్పకుండా ఫుల్ రెసిపీ వాచ్ చేసి ట్రై చేయండి. ఒక ప్యాన్ హీట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక 15 పచ్చిమిరపకాయలు, 15 నుండి 20 టమాటోస్ పుల్లగా ఎక్కువ ఉంటే ఒక 20 పచ్చిమిరపకాయలు అయినా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 7 నుండి 8 ఒట్టిమిరపకాయలు వేసుకోండి. అవి కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్ మీద. అవి కూడా కొంచెం ఫ్రై అవ్వగానే ఇవి 2 కట్టలు, పెద్దవి 2 కట్టలు ఇవి. పుదీనాని మంచిగా క్లీన్ చేసుకొని కాడలు లేకుండా ఉట్టి పుదీనాని క్లీన్ చేసుకొని మంచిగా ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి. 2 పెద్ద కట్టలు ఇవి. ఒక కట్ట కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పుదీనాలో చాలా వాటర్ లీవ్ అవుతాయి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఒక్క 2 మినిట్స్లో వాటర్ అన్నీ వచ్చేస్తాయి. ఆ పుదీనాలో వాటర్ అన్నీ వచ్చేసిన తర్వాత మనము ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు పుదీనాని కుక్ చేసుకోవాలి. ఎల్లిపాయలు ఒక చిన్న గడ్డ ఎల్లిపాయలు వేసేసుకోండి. అంటే ఒక 10 రెబ్బలు ఎల్లిపాయలు వేసేసుకోండి. ఎల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక సరిపోయినంత సాల్ట్, అంటే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. మళ్ళీ తర్వాత మనం మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్ మీదనే పుదీనానంతా కుక్ చేస్తూ ఉండాలి. ఒక 2 to 3 minutes వరకు కలుపుతూ కుక్ చేస్తూ ఉంటే అందులో నుండి వాటర్ అన్నీ లీవ్ అయిపోతాయి. ఆ వాటర్ అన్నీ వచ్చిన తర్వాత మనము ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు కుక్ చేయాలి పుదీనాని. మొత్తం పుదీనా అంతా మనకి పొడి పొడిగా అయిపోతుంది కుక్ చేస్తూ ఉంటే. ఒక 2 to 3 మినిట్స్లో మనకి వాటర్ అన్నీ ఇంకిపోతాయి. హై ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకోండి, కలుపుతూ ఉండాలి. లేకపోతే పుదీనా మాడిపోయిందంటే టేస్ట్ అస్సలు బాగోదు, మొత్తం తొక్కంతా చేదైపోతుంది. సో పుదీనా అంతా ఇట్లా హై ఫ్లేమ్ మీద కలిపిన తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోయాక ఒక టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి, చల్లగా అయిపోతుంది. సో అప్పటి వరకు మనము టమాటోస్ని ఉడికించుకోవచ్చు. ఇవి హాఫ్ కేజీ టమాటోస్, దోరగా ఉన్న టమాటోస్ తీసుకున్నా నేను. ఎక్కువ పండువి కాకుండా ఇట్లా దోరవి తీసుకుంటే చాలా బాగుంటుంది తొక్కు. సో తప్పకుండా ఫుల్ రెసిపీ వాచ్ చేసి ఈ తొక్కు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. టిఫిన్స్లోకి, అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి. హై ఫ్లేమ్ మీద టమాటోస్ని మనం ఉప్పు వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే టమాటోస్లోని వాటర్ అన్నీ వచ్చేస్తాయి. టమాటోస్ కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయి. హై ఫ్లేమ్ మీదనే వాటర్ అన్నీ వచ్చిన తర్వాత 2 నుంచి 3 నిమిషాలు అట్లనే కలుపుతూ కుక్ చేసుకుంటే మంచిగా కుక్ అయిపోతాయి. ఈ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
చింతపండు యాడ్ చేసుకొని టమాటోస్ అన్నీ మెత్తగా ఉడికిపోయిన తర్వాత అవి కూడా చల్లార్చుకోవాలి. రెండు మంచిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని తడి లేకుండా, తడి అస్సలు ఉండొద్దు, మిక్సీ జార్ తీసుకొని ముందు పుదీనాని పల్స్ మోడ్లో ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ పెడుతుంటే పుదీనా మంచిగా మిక్సీ అవుతుంది. లేకపోతే మళ్ళీ వాటర్ వేయాల్సి వస్తుంది. సో పల్స్ మోడ్లో ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటే పుదీనా అంతా మంచిగా మిక్సీ అంటే మెత్తగా అయిపోతుంది. ఓకే, ఇది కొంచెం ఇట్లా కచ్చపచ్చ మెత్తగా అయిన తర్వాత టమాటోస్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో మొత్తం టమాటోస్ పడితే అన్నీ యాడ్ చేసుకొని అది కూడా పల్స్ మోడ్లో ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉండండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే అంత టేస్ట్ బాగుండదు. కొంచెం ఇట్లా బరకగా ఉంటేనే పుదీనా ఫ్లేవర్, టమాటోస్ ఫ్లేవర్ అంతా చాలా బాగుంటుంది. ఇట్లా అనమాట. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టేసుకోండి. నేను కూడా కొంచెం మెత్తగానే పట్టేసిన, మా ఇంట్లో పిల్లలకి ఇట్లా మెత్తగానే ఇష్టం అనమాట. కొంచెం బరక బరకగా ఉంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. సో ఇట్లా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసేయండి. సాల్ట్ అంతా మంచిగా తొక్కుకు పట్టేస్తుంది. ఇట్లా ఒక మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి గ్లాస్ జార్లలో తొక్కులు వేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, పాడవ్వవు. ఓకే, ఇట్లా ఒక గ్లాస్ జార్లో తొక్కు తీసుకొని మంచిగా పోపు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒట్టిమిరపకాయలు ఒక 2 ఒట్టిమిరపకాయలు, 2 నుంచి 3 అది మన ఇష్టం, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, మంచిగా కరివేపాకు వేసుకొని మంచిగా పోపు వేసేసుకోండి. పోపు వేసేసుకొని చట్నీలో వేసేసేయండి తొక్కులో. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని వేడి వేడి అన్నంలో ట్రై చేయండి. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశలోకి. సో మీకు కనుక వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.